అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
డాక్టర్, జనరల్గా ఈ మధ్యకాలంలో ఎక్కువగా హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి ఈ యంగ్ ఏజ్ పీపుల్ ఎక్కువగా వింటున్నాం కదా, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఎందుకు వస్తూ ఉన్నాయి ఎక్కువగా ఇవి?
ఏదైతే ట్రెండ్ ఇప్పుడు చూస్తున్నట్టు చాలామంది యంగర్ పేషెంట్స్లో కూడా హార్ట్ అటాక్స్ చూస్తున్నాము. కొరోనరీ ఆర్టరీ డిజీజ్ కూడా యంగర్ ఏజ్ గ్రూప్లో చూస్తున్నాము. వీటిల్లో మనకున్న చేంజెస్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అనాదిగా మనం చెప్పే ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏదైతే చెప్తామో BP, sugar, cholesterol, smoking, family history, ఇవి ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అని చెప్తూ ఉంటాము. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఈ కొద్దిగా యంగర్ ఏజ్లోనే మనం చూస్తున్నాం. స్మోకింగ్ ఇన్సిడెన్స్ యంగర్ ఏజ్ గ్రూప్లో కొంచెం ఇంక్రీజ్ అయ్యింది, దాని ద్వారా కూడా హార్ట్ అటాక్స్ కొంచెం యంగర్ ఏజ్లో వస్తుంది. బీపీ అగైన్ చాలా మందిలోనూ అర్లీ ఏజ్లోనే డిటెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ బీపీ ఎర్లీ ఏజ్లో డిటెక్ట్ చేయడం అండ్ అన్కంట్రోల్డ్గా ఉండడం ద్వారా కూడా హార్ట్ డిజీజెస్ ప్రివలెన్స్ కొంచెం ఇంక్రీజ్ అయింది. Obesity one of the important contributing factors for hypertension. ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే ఒబేసిటీ are ఊబకాయం మనం ఇంక్రీజ్గా చూస్తూ ఉన్నాము. మన జీవనశైలిలో మార్పులు కానివ్వచ్చు, లేదా మన ఆహార విధానాలు కానివ్వచ్చు, వీటి వల్ల ఒబేసిటీ ఇంక్రీజ్ అయింది. ఒబేసిటీ ద్వారా స్ట్రెస్ ఇంక్రీజ్ అయింది, హైపర్ టెన్షన్ ఇంక్రీజ్ అయింది. దీని ద్వారా కూడా ఈ హార్ట్ అటాక్స్ అనేవి కొంచెం ఇంక్రీజ్డ్ ఇన్సిడెన్స్ మనం చూస్తున్నాం. అండ్ స్ట్రెస్ అగైన్ మనం క్లియర్ కట్గా క్వాంటిఫై చేయలేము, బట్ అందరం అప్రిషియేట్ చేసే ప్రాబ్లమే ఇది. స్ట్రెస్ ద్వారా కూడా హార్ట్ అటాక్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. And other important factor physical activity లేకపోవడం. మన లైఫ్ స్టైల్ చేంజెస్ కానివ్వచ్చు, మనం పని చేసే తీరు కావచ్చు, ప్రిడామినెంట్గా కూర్చుని చేసే పని, బయటికి వెళ్ళడం కానీ, రెగ్యులర్గా చేసే ఎక్సర్సైజ్ లాంటి మార్పులు కూడా తగ్గాయి. దీని ద్వారా కూడా హార్ట్ అటాక్స్ అనేవి కొంచెం తక్కువ ఏజ్లోనే చూస్తున్నాం. వీటికి ఉపాయం అగైన్ మన లైఫ్ స్టైల్ చేంజెస్ ముఖ్యంగా చెప్పుకోవాలి. సో డైట్ మీద మనం ఫోకస్ పెట్టాలి, మోడరేట్ క్వాంటిటీస్లో తీసుకోవడం, హెల్దీ డైట్ కన్జ్యూమ్ చేయడము, అలాగే physical activity most important thing. Physical యాక్టివిటీని ఇంప్రూవ్ చేయడం ద్వారా మన హార్ట్ని అలాగే ఓవరాల్ హెల్త్ని మనం కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఇంకొక important reason under represented is mental health. Mental health మీద కూడా మనం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. మెడిటేషన్ చేయడం కానివ్వండి, లేదా వెకేషన్స్కి వెళ్ళడము, లేదా వర్క్ నుంచి బ్రేక్ తీసుకుని వర్క్ని లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకుని అలాగే హార్ట్ అటాక్స్ అనేవి తగ్గించవచ్చు. రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే వాటిని గమనించి వాటిని కంట్రోల్ చేయడం ద్వారా కూడా ఈ హార్ట్ అటాక్స్ అనేవి యంగర్ ఏజ్ గ్రూప్లో రాకుండా మనం కొంచెం ప్రివెంట్ చేసే అవకాశం ఉంది.
సాధారణంగా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు గోల్డెన్ అవర్ అని అంటూ ఉంటారు. అసలు ఈ గోల్డెన్ అవర్ని ఎలా నిర్ధారించుకోవాలంటారు?
సో heart attack అనేది గుండెకి రక్త సరఫరా ఆగిపోయింది. సో ఒక బ్లడ్ వెజల్ అనేది సడన్గా బంద్ అయిపోవడం ద్వారా ఆ మజిల్కి బ్లడ్ సప్లై జరగట్లేదు. ఎంతసేపు అయితే బ్లడ్ సప్లై జరగట్లేదో అంతసేపు ఆ మజిల్కి డ్యామేజ్ జరుగుతుంది. అండ్ ఆ డ్యామేజ్ అన్ఫార్చునేట్లీ పర్మనెంట్గా కూడా అయిపోతుంది. సో ఆ డ్యామేజ్ పర్మనెంట్గా అవ్వకుండా ఉండడానికి కోసం మనం ఎంత ఫాస్ట్గా అయితే రియాక్ట్ అయ్యి ఆ బ్లడ్ సర్క్యులేషన్ మనం రెస్టోర్ చేయగలుగుతామో అంతే మజిల్ని మనం డ్యామేజ్ చేయొచ్చు. అందుకనే ఈ టైం అనేది ఇంపార్టెంట్. టైం is muscle అని చెప్తూ ఉంటాం. సో ఇందులో ఎంత టైం ఇంపార్టెంట్? సో సాధారణంగా 3 గంటలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ టైం. 3 గంటల లోపల మనం బ్లడ్ వెజల్ని మళ్ళీ రీఓపెన్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ రెస్టాబ్లిష్ చేస్తే heart మజిల్ ఏమీ డ్యామేజ్ లేకుండా మనం దాన్ని కాపాడొచ్చు. 3 గంటలు దాటిన తర్వాత some amount of muscle damage ఉంటుంది. 6 అవర్స్ దాటినప్పుడు ఆ మజిల్ డ్యామేజ్ కొంచెం సిగ్నిఫికెంట్గా ఉండొచ్చు. 12 గంటలు దాటిన తర్వాత మజిల్ పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోతుంది. సో ఎంత టైం అయితే వృధా అవుతుందో పేషెంట్ ప్రాబ్లం డయాగ్నోస్ చేయడానికి కానివ్వచ్చు, లేదా ట్రీట్మెంట్ ఇనిషియేట్ చేయడానికి కానివ్వచ్చు, ఎంతసేపు అయితే మనం టైం వేస్ట్ అవుతుందో అంతే మజిల్ డ్యామేజ్ అవుతుంది. అండ్ మజిల్ ఒకసారి డ్యామేజ్ అయిపోతే ఆ మజిల్ మళ్ళీ తిరిగి రాదు. అండ్ ఆ పేషెంట్స్ పంపింగ్ ఫంక్షన్ పర్మనెంట్గా తగ్గిపోతుంది. అండ్ ఈ పేషెంట్ జీవితకాలం heart ఫెయిల్యూర్తో బాధపడాల్సిన అవసరం ఉంటుంది. సో పేషెంట్స్ heart ఫెయిల్యూర్తో బాధపడకుండా లైఫ్ సేవ్ చేయడానికి, equally quality of life improve చేయడానికి టైం అనేది important. So as early as possible పేషెంట్కి ప్రాబ్లమ్ ఐడెంటిఫై అవ్వాలి అండ్ ట్రీట్మెంట్ అలాగే ఇనిషియేట్ చేయాలి. సో heart attack వచ్చినప్పుడు అందుకే సెకండ్ ఒపీనియన్స్ కోసం వెయిట్ చేయకూడదు, మన ఫేవరెట్ ప్లేస్ కోసం చూడకూడదు, మన ఫేవరెట్ డాక్టర్ కోసం చూడకూడదు. ఎక్కడైతే నియర్ బై హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉన్నాయో ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ దగ్గరలో ఉన్న డాక్టర్ తోటి మన ట్రీట్మెంట్ ఇనిషియేట్ చేసుకోవాలి. ఆ టైంని మనం సేవ్ చేయడం ద్వారా heart మజిల్ని మనం డ్యామేజ్ అవ్వకుండా కూడా మనం కాపాడొచ్చు.
సో చూశారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.